ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మరిచిపోయే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం పదమూడో కీర్తన మొదటి వచనం. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదు, నిత్యము మరిచెదవా, నాకెంతకాలము విముఖుడవైందు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుడి ఈ మాటలు దావీదు భక్తుడు ప్రభుతో సెలవిస్తున్నాడు. ప్రభా, ఎన్నాళ్ళు వరకు మర్చిపోతావు, నిత్యం మర్చేతవా మరిచెదవా అంటూ ప్రభు సన్నిధిలో ఆయన ఎంతగానో వేదనతో ఉన్నాడు. అయితే మన దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోయే దేవుడు కాదు, మరుగుపరుచుకునే దేవుడు ఎంత మాత్రం కాదని వాక్యలు మనం చూస్తాం. పంతొమ్మిది వందల అరవై నాలుగులో డేవిడ్ మలాం మరియు అతని భార్య ఇస్సుడి ఆ మిషనరీస్ దేవుని పిలుపునందుకుని వారి స్వస్థలం ప్రస్తుతం జైరో అని పిలువబడుచున్న కాంగో ప్రాంతంలో సేవ చేయుటకు నిర్ణయించుకున్నారు. ఆరు నెలల తర్వాత సింబా ప్రజా గుంపుకు చెందిన తిరుగుబాటుదారుల ఆ ప్రాంతమంతా హింసాకాండం సృష్టించారు. డేవిడ్ మరియు ఇసుడి ఆ పరిస్థితులు అడవులకు పారిపోయారు. కానీ వారి పెద్ద కుమార్తెను తిరుగుబాటుదారులు పట్టుకొని బలవంతంగా వారిలో ఒకరికి భార్యను చేశారు. తిరుగుబాటుదారుల భయం వల్ల వారు అడవుల్లో అడవుల్లోనే ఆరు ఆరున్నర సంవత్సరాలు ఒక స్థలం నుండి మరొక స్థలాన్ని మారుతూ సంచరించారు. వారికి సరైన ఆహారం కూడా కరువైపోయింది. చెట్టు బెరడును వస్త్రాలకు ధరించేవారు. వారితో పాటు అడవిలో దాక్కున్న చాలామంది వారి పిల్లల ఏడుపు వింటే తిరుగుబాటుదారులు తమ ఆచూ కనిపెట్టేస్తారని భావించి తమ చిన్నపిల్లలను కూడా వదిలేసి వచ్చారు. కానీ డేవిడ్ ఇసుడి మాత్రం పసివాడైన వారి కుమారుని వారితో పాటు తీసుకొచ్చారు. వారు సేవించిన నిర్ణయం తీసుకున్న దేవుడు ఎక్కడున్నాడు? చుట్టూ నీరు, పైన ఆకాశం తప్ప మరి ఇంకేమీ కనబడకుండా నూట యాభై దినాలు పెద్ద ఓడలో నోవహు తన కుటుంబం తేల్చినప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? తన సహోదరులు యోసేపు నీళ్లలోని ఆ బావిలను త్రోసివేసి తన రంగురంగుల నిలువుటంగిని తీసివేసి నక్కున్నప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? యోబు గారు తన పిల్లలు తన శరీర ఆరోగ్యంతో పాటు సమస్తాన్ని కోల్పోయినప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? కొన్నిసార్లు మన సమస్తమును కోల్పోయి విధి వంచితులుగా మిగిలిపోయినట్టే అనిపిస్తుంది. దేవుడు ఎక్కడా అని ఆర్తనాదం చేస్తాం. మన సమస్యల్లో దేవుడు అక్కరకు రాని చుట్టం అని ఆ దేవుని ఆ మీద నమ్మకునని హెచ్జి వెల్స్ వ్యంగ్యంగా అన్నాడు. ఇది నిజమా దేవుని బిడ్డారా? ఇస్రాయిల్ దేవ రక్షక, నిశ్చయముగా నీవు నిన్ను మరుగుపరుచుకుని దేవుడు ఎన్నావు అంటూ యెషయా భక్తుడు యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదిహేను వచనంలో చెప్తున్నాడు. దేవుడు తను తను మరుగుపరుచుకును. ఇది మన ఊహకందంతే, క్రూరమైన చర్యగా అని అనిపించవచ్చు, కానీ ఇది నిజము. దేవుడు దాగుకొనును. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చుదు, ఆ నిత్యము మర్చెదవా అని కీర్తనాకారుడు పదమూడో కీర్తన మొదటి వచనంలో అయోమయంగా అరుస్తున్నాడు. ఒకవేళ దేవుని బిడ్డ, దేవుడు నన్ను మర్చిపోయాడు, నన్ను విడిచిపెట్టేశాడు, నన్ను పట్టించుకోవట్లేదు అని ఒకవేళ నువ్వు ఈ సమయంలో ఆర్తనాదం చేస్తూ ఎంత వేదనతో ఉన్నావేమో, అయితే ప్రభు ఎన్నడూ కూడా మనం మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రం కాదు దేవుని బిడ్డారా. ఇటువంటి కేక కీర్తన గ్రంథంలో అనేకసార్లు వినబడుతుంది. యెహోవా నీవు ఎందుకు దూరంగా నిలుచున్నావు, ఆపత్కాలం నువ్వు ఎందుకు దాగి ఉన్నావని పదవ కీర్తన మొదటి వచనం కూడా అంటాడు. నా దేవా నా దేవా నన్ను నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావని ఇరవై రెండు కీర్తన మొదటి వచనం చెప్తాడు. నీ వేళ నన్ను మర్చి ఉన్నావని నలభై రెండు కీర్తన తొమ్మిదో వచనం అంటాడు. నీవు నన్ను త్రోసివేసితివేమి అని నలభై మూడో కీర్తన రెండో వచనం అంటాడు. మన జీవిత అనుభవంలో దేవుడు దాక్కున్నది ఒక భాగమే ఇది. ఈ విషయాన్ని కీర్తనాకారుడు పదో కీర్తన పదమూడో కీర్తనలో కూడా తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఆయన మర్చిపోయే దేవుడు ఎంత మాత్రం కాదు, మనం త్రోసివేసే దేవుడు ఎంత మాత్రం కాదు. ఆపత్కాలంలో నమ్ముకున్నదానికి సహాయకుడని దేవుని వాక్యం చూస్తున్నాం. కొంతకాలం నిన్ను ఆయన మర్చిపోయినా నీ విషయంలో దేవుడు అద్భుతం చేసి ఆశ్చర్యకార్యం జరిగించే దేవుడు కనుక దేవుని బిడ్డారా, ఆ దేవుని మనము ఆ మర్చిపోయే దేవుడిగా మనం ఎంచుకోక మనం ప్రార్థిస్తూ ఉండాలి. ప్రభు సన్నిధిలో కనిపెడుతున్నప్పుడు దేవుడు తన కార్యాన్ని తగిన టైంలో జరిగిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకి రిటర్న్ బిడ్డలు రంపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన కయా కష్టాలతో, సమస్యలతో, రోగాలతో, ఆర్థిక ఇబ్బందులతో నాయన మరి ఇంకా ఇంట్లో నాయన చాలీ చాలని జీతాలతో ఉద్యోగాలు లేక బాధపడుతున్న మా ప్రియులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి పట్ల కార్యం జరిగించుకోండి. రోగులను స్వస్థపరచండి. ఉద్యోగాలు లేని బిడ్డలు వారికి అర్హత మించిన ఉద్యోగాలు దయచేయండి. సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో ఉన్న బిడ్డలను ఆదరించి కనికరించండి, సహాయం చేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.